ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం APRIL ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సమాచారం, మీకు అష్టమి సంతోషం ప్రారంభమైంది. ఈ శనిగ్రహ ప్రభావాలు, ఫలితాలు, అలాగే ఉగాది వీడియోలు వీడియోలు అప్లోడ్ చేశాను చూడండి. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో ఐదో తారీఖు సామూహికంగా జరుగుతాయి. మన గత సంవత్సర కాలంగా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. కింద ఉగాది మొదలుపెట్టి జాతకంలో కానీ ఈ గోచారం రీత్యా ఈ గ్రహాల రాశులు మారినప్పుడు అన్నిటికీ పరిహారాలు చేసుకోవడం కష్టం అవుతుంది అందరికీ, ఆర్థికంగా కానీ ఏదైనా కానీ. ఇలాగా ఇబ్బంది పడే వాళ్ళందరి కోసం సామూహికంగా ప్రతి నెల నెలకి రెండు సార్లు ఈ నవగ్రహ సహితంగా మన టారో రీడింగ్లో వచ్చేటువంటి పరిహారాలు, నక్షత్ర హోమాలు సామూహికంగా చేస్తున్నాం. దిగ్విజయంగా ఏడాది కాలం సాగింది, కంటిన్యూ అవుతూ ఉంటుంది, అది జరుగుతూ ఉంటుంది. ఏప్రిల్లో కింద ఏడాది ఏప్రిల్లో దీంట్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ సంవత్సరం పూర్తవుతుంది, వాళ్ళు మరలా రీజాయిన్ అవ్వాల్సి వస్తుంది. అలాగే జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా వీటిలో పాల్గొనొచ్చు. వీటికి సంబంధించి ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. టవర్, టవర్ కార్డు ఇంకొకటి తీసుకోవాలి. Page of wands. జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. కొత్త ఇన్కమ్ సోర్సు, స్తబ్దంగా సాగుతున్న జీవితంలో కొన్ని మార్పులు, కొత్త ఆదాయ మార్గాలు, స్థానచలనాలు, ఉద్యోగంలో మార్పులు, ఇలాగా అనేక రకాలుగా మార్పులు జరిగే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. అనేక రకాల మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనబడుతోంది. జీవితంలో స్థిరత్వం వస్తుంది. లైఫ్లో కొన్ని చేంజెస్ తీసుకుంటారు. గ్రహస్థితి రీత్యా కూడా కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి మీకు. అయితే కొంచెం ఆదాయం ఎక్కువ వస్తుంది కదా అని చెప్పి మీరు దాన్ని వేస్టేజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సిస్టమేటిక్ ఖర్చు పెట్టుకోండి. వచ్చిన మార్పు చూసి తొందరపడిపోయి పెద్ద పెద్ద కమిట్మెంట్ పెట్టుకోవద్దు. నిదానంగా ఆలోచించి కంగారు పడకుండా చూడండి. కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలు, కొత్త మార్పులు, కొత్త అవకాశాలు వస్తాయి. పెళ్లి కాని పెళ్లి సంబంధాలు అయ్యి వచ్చి కుదిరే అవకాశము, ఇలాంటివి అనేక రకాల మార్పులు అనుకూలమైన వాతావరణం పదిహేను రోజులు మీకు కనబడుతుంది. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉండొచ్చు, ఉంటే ఉన్నప్పటికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అకస్మాత్తుగా కొంతమందికి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, కానీ వెంటనే ఉద్యోగం దొరుకుతుంది, భయపడక్కర్లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past King of Swords, present Two of Pentacles, future ఎంప్రెస్. మీ గతంలో సామాన్యంగా నడిచింది, పెద్ద చెప్పుకోదగిన మార్పులు అంటూ ఏమీ లేవు. కానీ జీవితంలో కొంచెం ఏదో మార్పులు చేయలేదు, చేయాలని తాపత్రయం కొంత ఏదో చేస్తున్న స్థితి. ప్రస్తుతంలో రకరకాల అవకాశాలు వస్తూ ఉంటాయి, ఏది తీసుకోవాలి ఏం చేయాలో అర్థం కాదు. మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఒకటి ఏం భయం వెంటాడుతూ ఉంటుంది. డబ్బు ఖర్చు పెడితే ఎలాగా ఒక భయం, ఖర్చు పెట్టకపోతే ఇబ్బంది. రెండు రకాలుగా మూడ్ స్వింగ్స్లు ఉంటాయి, డైవర్షన్స్ ఉంటాయి, రకరకాల డిస్టర్బెన్సెస్, డైలమాలు ఉంటాయి. సహనంతో ఉండండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ తొందరగా నిర్ణయం తీసేసుకోని అనుకోవద్దు. ఎవరితో మిమ్మల్ని పోల్చుకోవద్దు ఈ సమయంలో. మీ ఫ్యూచర్ కార్డులో ఎంప్రెస్ ఉంది. ఎవరిని పెళ్లి కాలంలో పెళ్ళి అయ్యే అవకాశం కనబడుతోంది. పెళ్ళి భార్య భర్త వేరే వేరే ఉంటే మళ్ళీ వాళ్ళు రీజాయినింగ్ కనబడుతోంది. కొంత అనుకూల వాతావరణం అయితే కనబడుతోంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా లవర్స్. కుటుంబపరంగా పెద్ద అంత ఉపయోగం ఏమీ లేదు, సఖ్యత తక్కువగా ఉంటుంది. ఏదో చేయాలనుకుని నలుగురితో కలిసి చేయాలనుకుంటే ఎవరు ఏమీ సహకారం చేయరు, పెద్దగా సహకారం లభించదు. అందువల్ల కుటుంబ సభ్యుల మీద కొంత డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి, అంత అనుకూలత లేదు. సామాజికంగా ట్రాప్కు గురవద్దు, మోసపోవద్దు. ఎవరైతే మీరు గుడ్డిగా మీరు నమ్ముతూ ఉంటారో వాళ్ళకి ఒక ప్రపంచం ఉంటుంది, వాళ్ళంటే వాళ్ళకు వేరే లైఫ్ వాళ్ళకు ఉంటుంది. మిమ్మల్ని పెద్దగా పట్టించుకోరు, అవసరం కోసం వాడుకో వదిలేసే వాళ్ళు ఉంటారు. అలాగే అనవసరంగా భారం తగిలే అవకాశం కూడా ఉంటుంది. మీరు నాతో మాట్లాడతారా బాబు అన్నా కానీ మీ వెంటబడే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇలాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. మీరు ఎవరితో మీరు ప్రేమగా ఉండాలని ట్రై చేస్తే వాళ్ళు మిమ్మల్ని దూరం పెడతారు. ఈ రకంగా వీళ్ళు ఇబ్బంది పడతారు. ఎవరితో మీరు మాట్లాడడం ఇష్టం ఉండదో వాళ్ళు మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంటారు. ఆ రకంగా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎమోషన్స్ అనేటువంటిది ఇక్కడ ఇది కూడా టూ ఆఫ్ పెంటికల్స్. ఎమోషన్స్ ఎవరితో ఎలా హ్యాండిల్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అర్థం కాని కొంత అయోమయ స్థితి డైలమాలో ఉంటారు అంతా కూడా. అందువల్ల ఎవరితో అనవసరం ఘర్షణ పడద్దు. ఎవరితో ముఖ్యమైన వాదనలు ఏదైనా డిస్కషన్లు ఉంటే రెండో వారానికి పోస్ట్ పోన్ చేసిండి, మొదటి వారంలో ఏం మాట్లాడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of swords. మీకు ఇక్కడ అదే వచ్చే వచ్చింది మనకి ఉద్యోగంలో అకస్మాత్తు ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ వెంటనే ఉద్యోగం వస్తుంది, టవర్ కార్డులో వచ్చింది కదా. ఇక్కడ ఏదైనా చేంజ్ ఆఫ్ జాబ్ అనేది పదో తారీఖు తర్వాత కనబడుతోంది. ఏదైనా ఉద్యోగం పోయినా కానీ వెంటనే ఉద్యోగం దొరికే అవకాశం బలంగా కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? హ్యాంగ్డ్ మ్యాన్. గట్టిగా ప్రయత్నం చేయండి, చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. మీకు ఇక్కడ పది పన్నెండు తారీఖుల తర్వాత ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా ఎవరికైనా కానీ పది పన్నెండు తారీఖుల తర్వాత అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. కొంత చికాకు వస్తూ ఉంటుంది, పని చేయడానికి చికాకు చిరాకుగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇదే పని రోజు చేసి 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 విసుగు వస్తూ ఉంటుంది. ఇప్పుడు సేల్స్లో ఉన్నారనుకోండి, ఈ టెలికాలర్స్ వాళ్ళు ఉంటారు, చేసి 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 మీరు ఆ కార్డు తీసుకోండి, ఆ లోన్ తీసుకోండి, మీకు అది ఇది చెప్పి చెప్పి విసుగు వస్తూ ఉంటుంది వాళ్ళకి.
ఇలాగేంటంటే చేసి యాక్టివిటీ విసుపు వచ్చేసి యాక్టివిటీ మార్చుకుందామా అనే ప్రయత్నం చేస్తారు. లేదా కొంతకాలం రెస్ట్ తీసుకుందాం అన్నీ ఆపేసి అని చెప్పి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మీ శరీరం యొక్క స్థితిని బట్టి, మీ ఆర్థిక స్థితిని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి తప్ప ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇదే మీకు చెప్తుంది ఇక్కడ మళ్ళీ టూ ఆఫ్ పెంటికల్స్ మీకు ఇది ఇదే కన్ఫర్మేషన్, మళ్ళీ రీచ్ రీకన్ఫర్మేషన్ ఎయిట్ ఆఫ్ కప్స్. చికాకు వస్తూ ఉంటుంది, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు, రావాల్సింది రావు, ఇవ్వాల్సింది ఇవ్వాలి, ఈ రకం చికాకులు ఉంటాయి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్, ఆర్థికంగా ఇబ్బంది ఏం లేదు, ఏదో పెండింగ్ మనీ ఏదో వస్తుంది, రాదు ఇంకా అనుకున్న మనీ ఏదో వచ్చే అవకాశం ఉంది, ఆర్థికంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్, కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరో ఏదో అంటారేమో అని ఒక తెలియని ఒక అపరాధ భావన, తప్పు చేసాము అనేటువంటి ఒక భావన మెదడుతూ ఉండదు మనసులో, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏదో ముఖ్య సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ కప్స్, బంధుమిత్రుల రాకపోకలు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, పార్టీలు జరగడం, ఇలాంటి జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది. మీరు మనసులో ఏదో కోరుకుంటూ ఉంటారు, ఎవరినో కలవాలి, ఏదో చేయాలని కోరుకుంటూ ఉంటారు. అది ఎవరితో కలవాలి, ఏ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందువల్ల కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. మిస్ అవుతున్నామేమో అనే ఫీలింగ్ ఉంటుంది. ఒక గెట్ టుగెదర్ ఉంది, అక్కడ ఎవరు వస్తారు, మీరు వెళ్తారు, వాళ్ళు రారు. మీరు మానసికంగా కొంత లోన్లీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు అందరి మధ్యలో ఉన్నా కానీ. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్, విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మగవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం లేవు. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు, దృఢంగా నిలబడతారు. సమస్యలు మనిషి కాకపోతే చెట్లకు వస్తాయి, చెట్లు కూడా సమస్యలు వస్తాయి, చెప్పలేదు మనిషి చెప్తాడు, మనిషి ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాడు, సమస్యలు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ఆడవారికి స్వల్ప అనారోగ్య సూచనలు, కొంత గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్సీలు ఇలాంటి వాటి వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏం ఉండవు. ఏ ఇబ్బంది వచ్చినా కానీ మీరు సర్దుకుని మాట్లాడుకుని బండి నడుపుతూ ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా మీకుండే సమస్యల్ని మీరు సంతానంతో కానీ బయట వాళ్ళతో కానీ డిస్కస్ చేయండి. ఇవన్నీ ఈ ప్రేమ వివాహాలు ఇలాంటివి ఉంటాయి, కొన్నింటిలో ఇష్టం లేని వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి పిల్లలతోటి. ఇప్పుడు అందరికీ స్వతంత్ర స్వేచ్ఛ ఉంది కాబట్టి ఇష్టం లేని నిర్ణయాలు తీసుకుంటే దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలా, నో అనాలా, మీరు నిర్ణయం తీసుకునే పరిస్థితి చాలా సందర్భాల్లో ఉంటుంది. డైరెక్ట్ పిల్లలతోనే మాట్లాడండి, మనసు విప్పి మాట్లాడండి. ఇంకో నువ్వు ఈ పని చేస్తే ఈ ఇబ్బంది ఉంది, లేదా అమెరికా వెళ్ళాలంటున్నావు, లేదా ఆస్ట్రేలియా వెళ్ళాలంటున్నావు, నీకు ఇంత లోన్ కావాలి, నా కెపాసిటీ ఇంతే ఉంది, మాట్లాడండి. ఏదైనా కానీ వాళ్ళు చదువుకుంటే, లేదా వాళ్ళు జాబ్ జాయిన్ అవుతూ ఉన్నారు, కాదు నువ్వు చదువుకో, చదువుకుంటే బాగుంది, ఖర్చు పెట్టే శక్తి నాకుంది, నువ్వు చదువుకో ఇంకా అని చెప్పి ఈ రకంగా ఎంకరేజ్ చేసి సమస్యని క్లి మాట్లాడి క్లియర్ చేసుకోండి.
విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ వేరే ఊరు జాబ్స్ కానీ అన్నీ అనుకూలంగా ఉన్నాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of seven of wands. ఈ శుభ ఫలితాలను కూడా పుబ్బ వాళ్ళకు ఉన్నాయి. మొత్తం అన్ని అన్ని ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. హ్యాపీ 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 లైఫ్ ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. మఖా నక్షత్రం వాళ్ళకి అనవసరం మాటలు ఏమైనా మాట్లాడి ఇబ్బందులు పడే అవకాశం. మీ ఇక్కడ ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, ఇక్కడ మనం అనుకున్నాం మీరు వస్తారనుకుని అక్కడ మీరు పార్టీకి వెళ్ళారు, వాళ్ళు రాలేదు. అక్కడ మీ మనసంతా కూడా కొంత భారంగా ఫీల్ అవుతారు. ఇలాంటివన్నీ కూడా మఖ వాళ్ళకి ఉంటాయి. మీరు ఏది చేయాలనుకున్నారో ఎలా చేయాలనుకున్నారో ఖచ్చితంగా అది కాకుండా కొంత వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. దాన్ని తట్టుకోలేక మీరు ఒక మాట అంటే అవతల పది మాటలు అంటారు. అందువల్ల మాట్లాడే మాట సమయాన్ని సందర్భాన్ని తగినట్టుగా మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. తొందరపాటు మాటలు మాట్లాడద్దు, తొందరపాటు పనులు చేయవద్దు. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంతా కూడా హెల్త్ డిస్టర్బెన్సెస్ కానీ రకరకాలుగా ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి, చేసే పని ఏకాగ్రత చేయాలి. మీకు చూడండి, రోప్ వాక్ చేసేవాళ్ళు కర్ర పట్టుకు ఎలా చేస్తారు, చాలా ఫోకస్ పెట్టి ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా. ఒక కర్రలు కట్టి మన వీధిలో తాడు మీద నడుస్తారు కదా, తాడు దిగిపోవచ్చు, గాలి ఎక్కువ వేయచ్చు, ఆ పెట్టిన కర్ర బ్యాలెన్సే పక్కకు పడిపోవచ్చు, కర్ర విరిగిపోవచ్చు. ఇలాంటి ఇన్ని జరిగే అవకాశం. చుట్టుపక్కల జనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆ దాని మీదే ఇవేమీ వాళ్ళ మైండ్లో ఉండవు. తాడు పట్టుకలు నడుస్తూ ఉంటారు, తాడు మీద కర్ర పట్టుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ. అలా ఎన్ని ఇబ్బందులు ఎన్ని క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా కానీ బ్యాలెన్సెస్ ముందుకెళ్తూ ఉండాలి ఉత్తర మొదటి పాదం వాళ్ళు. పరిహారం ఏం చేసుకోవాలి, మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సర్వేశ్వరుని ఆరాధన చేయండి. గుప్తశత్రు బాధలు, ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టేవాళ్ళు, మీకు తెలియకుండా వెనకాల ఇబ్బందులు పెట్టేవాళ్ళు అనేక మంది మీకు ఉంటారు, మీకు బ్యాడ్గా మాట్లాడేవాళ్ళు. ఆ బాధలు పోవడం సర్వేశ్వరుని ఆరాధన చేయండి. పుబ్బ వాళ్ళ మా మఖ వాళ్ళకి పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మాతంగి హోమం చేయించుకోండి, లేదా భువనేశ్వరి హోమం చేయించుకోండి, బాగుంటుంది. మహాలక్ష్మి ఆరాధన కూడా చేయవచ్చు. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరు మాతంగి హోమం చేసుకోండి. లఘుశ్యామల అంటారు, లఘుశ్యామల హోమం చేసుకోండి. అయం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజనవశంకరి స్వాహ మంత్రం సాధన చేయండి, బాగుంటుంది. మొత్తం స్వభావ మిశ్రమంగా ఉంది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా పరిహారాలు చేస్తుంటే బాగుంటుంది. మీకు ఐదు పరిహారాలు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.